మీ పేరేం పేరు బాబాయ్?
పుల్లయ్య.
ఏ ఊరండి మీది?
ముత్యాలగూడెం.
ముచ్చారగూడ మండలం, కూసుమంచి మండలం.
కూసుమంచి మండలం.
ఏం వెరైటీ అండి ఇది?
ఏదా సుని.
వేదాస్పని.
ఉమ్.
యోధ.
యోధ.
యోధాస్పని. చెట్టు కూడా చూడు, కాపు కూడా చూడు, దగ్గర కాపు వచ్చేసింది నీకు. చెట్టు కూడా బుట్టలాగా వచ్చేసింది అనమాట. మన బుట్ట సైడ్ వచ్చేసింది. తర్వాత కాపు కూడా నీకు ఎలా అనిపిస్తుంది కాపు ఇది?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది.
ఆ.
ఎప్పుడు తోట నీకు ఇంత హైట్ పెరిగినదా వేసిన కాంచి?
ఉమ్. ఆ.
ఎన్ని సంవత్సరాల నుంచి తోటలు వేస్తున్నా కదా, ఇవి కాపు కూడా చూడు, కింద నుంచి కూడా కాపు తిరిగింది.
ఆ. అదే.
యోధ అశ్విని ఇది వెరైటీ.
ఉమ్.
వెరైటీ కాపు కూడా చూడు ఎలా ఉందో, మంచిగా అంటే మంచిగా ఉందన్నమాట.
అదే.
అయితే ఇప్పుడు నీకేమనిపిస్తుంది ఈ తోట చూస్తుంటే?
అవి ఈ కమల వచ్చేసరికి కాప అనిపించలేదని ఇట్లా ఇస్తే తీసినాక ఇప్పుడు మీరు మొన్న మందు పెట్టినాక ఆధార్కి లేదుగా ఒకసారి.
ఆ. అదే టార్గెట్ త్రిబుల్ నైన్ కొట్టిన తర్వాత బాగా వచ్చింది కాపు నీకు.
ఆ. ఉమ్.
అయితే పూత కూడా చూడు, ఫ్లవరింగ్ కూడా చూడు, ఎంత అంటే అంత నీట్గా వస్తుంది అనమాట. పైన దాకా కూడా చివరి దాకా కూడా పిందె దిగుతుంది నీకు ఆల్రెడీ.
అదే.
ఇప్పుడు ఈ వెరైటీ నీకేమనిపిస్తుంది? ఇది పెట్టుబడి తక్కువేనా?